మీ పేరు చెప్పు.
నా పేరు శ్రీరాములు,
ఊరండి?
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఊరు రిష్ వ్యాలీ
విషయాలు
ఆ!
మంది.
మీరు టమాటాకి వాడారు కదండి?
టమాటా వాడాము, బాగుంది.
ఎట్లా ఉందండి మన సోలియో? సోలియో, కాల్బోర్ ఎక్స్పర్ట్ రెండు వదిలారా?
వదినాం
ఎంత పంట కాలం మొత్తంలో ఎంత వాడారండి సోలియో?
చాలా.
ఈ ప్యాకెట్లు ఎన్ని వాడుంటారు?
ఇట్లాంటివంతే ఒక 10 వాడింటాం.
10 వాడారా?
10
ఒక ట్రిప్పుకి ఎన్ని బాక్సెస్ అయ్యాయండి?
ఇవి 300 వరకు ఎకరాకు.
ఎకరాకి 300 బాక్సులు అయ్యాయి. అంటే మీకు ఇంచుమించు దిగుబడి ఎంత పెరిగింది అనుకుంటున్నారు అందరితో చూస్తే?
ఇప్పుడైతే పెరిగింది. మన తోట ఇప్పటికి ఉన్న ఆ చెట్టు మాత్రమే ఉంది ఈ వదిలిన దానివల్లనే.
అట్లాగే వదిలి దానివల్ల.
ముందైతే మా ఎదినోళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, అంతా
ఆ ముందు వెళ్ళిపోయినాయి
అందరూ చెట్లు వెళ్ళిపోయేవాళ్ళు. మనమే బాగా మళ్ళీ డెవలప్మెంట్ అయిన దానికి మళ్ళీ ఈ మందులు వదిలిన దానివల్ల బాగా వచ్చింది అని మనం నిలుపుకున్నాము.
చెట్లు, మొత్తం మధ్యలో సగంలోనే చనిపోయినాయి.
మళ్ళీ అవునండి.
ఆ పక్క తోటలో కూడా అంతే, కాయలు అయిపోయినప్పుడు ఏమి లేవు. మళ్ళీ మా వాడు మందులు తెప్పించి వదిలేక బాగా రెడీ అయింది.
అంటే మన రైతు గారు చెప్పేది ఏంటంటేనండి, ఇంతకు ముందు టమాటో ఈయన ఎప్పుడైతే స్టార్ట్ చేశారో వాడటం, నెలల పీరియడ్ అనేది పెరిగింది అని చెప్తున్నారు. ఇంకా పెరిగింది.
బాగా పెరిగింది,
పక్కన వాళ్ళేమో కంపారిటివ్గా తీసేశారంట దీంతో వేసిన వాళ్ళు.
పూర్తిగా తీయేసిండు
కంపారిటివ్ అంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళు వదిలిన మందులకు దానివల్ల ఇంత 3 months దీని లైఫ్ రాలేదు.
రాలేదు.
అది 1.5 month 2 monthsకే దాని లైఫ్ అక్కడికి అయిపోయింది.
వాళ్ళు.
అయిపోయింది.
అందులోన మనమేమంటే పెట్టినాం, ఈ పొద్దే పెడదాం, పోతే రాని వస్తే రాని, మళ్ళా దాన్ని మనం చూడం కదా అని మనం తెచ్చి పెట్టినాం.
ఇది పర్వాలేదు.
పెట్టారు. దానివల్ల
దానివల్ల
దానివల్ల మనకు
మీరు రిజల్ట్ తీసుకున్నారు.
మనకు పంట మళ్ళీ వచ్చింది.
లాభం వచ్చింది.
ఇలాంటి ఫస్ట్ కాయలు లెక్కెత్తుకుంటే మేము లాసే.
వచ్చింది.
ఫస్ట్ క్రాప్ అంటే అయితే లాసే, మళ్ళీ సెకండ్ క్రాప్ రావడం వల్ల మనకు అక్కడ లాస్ అనేది ఇక్కడ కవర్ అయింది.
ఇప్పుడు రాబట్టి ఏందో మనకు సొమ్ము చేసుకున్నాం
అది ఎందుకు వచ్చిందంటే ఈ సోలో ప్యాకెట్ వల్ల వచ్చింది.
అంతే. ఈ వదిలిన దానికే కదా మనకు
చిగురు బాగా వచ్చి గ్రోత్ బాగా వచ్చింది.
కాయ ఎలా ఉందండి క్వాలిటీగా?
క్వాలిటీ కూడా బాగా వచ్చింది. ఒకే సైజుగానే ఉంది. ఇప్పుడు కూడా చూడు, మన నా చెట్టు మాదిరిగానే ఉంది.
ఇప్పుడు మీరు గులాబీకి కూడా వాడారు కదండి, బ్రాంచెస్ అయ్యారు అంతా
ఇదే ముందు అంతా మేము వాడేది ఏ రేటు వాడే ఉండాల, మేము ఇక్కడ షాపుల్లో తెచ్చే ఉండాల దేనిలో.
మొత్తం మాత్రమే వాడుతున్నారని అండి. మిగతా అంతా కూడా
మళ్ళీ మిగతా అంతా మన సోలో
ఇవే అవి ఏందో కలపటం అని వాళ్ళు ఇస్తారా, అదే కలిపినాం అంతే.
ఇది కాల్బోర్ ఎక్స్పర్ట్ కూడా డ్రిప్ ద్వారా ఇస్తున్నారండి, 1 లీటర్ పర్ ఏకర్. దీన్ని కూడా ఈ సోలియోతో పాటు మళ్ళీ రిపీటెడ్గా ఇవ్వటం జరుగుతుంది.
మేము 5 లీటర్లు 10 లీటర్లు కూడా తెచ్చినాం. ఇవి బాక్సులు పెద్దవి
ఇవి ఓకే అండి. రైతులు వాడుకోవచ్చా అండి ఇది? ఎవరైనా
వాడచ్చు మేడం, బాగుంది.
బాగుందని అందరూ వాడినాం. మా ఏరియాలో చాలా మంది వాడినారు.
అవునండి.
అందరి వల్ల మాకు అందరూ కూడా తెప్పించి వేరే వాళ్ళకి ఇచ్చినారు.
ఏదో
అదే.
ఇప్పుడు 10 బాక్సులు వచ్చినప్పుడు కూడా ఇది 20,000 వస్తుంది దాన్ని అట్లా.
ఇది ఇప్పుడు ఎన్ని నెలలు అయిందండి మనం పెట్టి క్రాప్?
3.5 మంత్ అయింది మేడం, 3.5
3 నెలల పైన
3 నెలల పైన అయింది.
నెలలు అవుతుంది.
అయింటి
3.5 నెలలు ఇది కూడా. అంటే వాళ్ళ దగ్గర నారు ఒక నెల ఉంటుంది, మొత్తం 4.5 నెలలు ఉంటుంది.
4 నెలలు దాటేసింది ఇప్పుడు అట్లా లెక్క ఎత్తుకుంటే
ఇప్పుడు వాళ్ళు మనకు 28 రోజుల నారు నుంచి 35 రోజుల మధ్యలో నారు మనకి ఇస్తారు నర్సరీ వాళ్ళు.
అవును.
అక్కడ తెచ్చినప్పటి నుంచి ఇది ఒక 3.5 మంత్, మొత్తం 4.5 మంత్
4 నెలలు పైన అయిపోయింది ఇప్పుడు అట్లా లెక్క ఎత్తుకుంటే.
పైన
నారుతోటి అయితే 4 దాటింది.
అది. ఇప్పుడు కూడా ఈ మాదిరి ఉందంటే మనము ఈ సోలియో ఇవంతా వదలడం వల్ల ఈ మాదిరి గ్రోత్ మనకు
మేము మొన్న కూడా మందు కొట్టినామ్మా మేము.
మొన్న
ఎక్కువగా వచ్చింది.
మొన్న కూడా వదిలి కూడా నిన్న వదులుతామే.
కూడా చేసాం. నిన్న.